ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలోకి రాబోతున్నాం. మరి కొన్ని రాసుల వారికి ప్రేమ పెళ్లి విషయంలో ప్రత్యేకంగా ఉండబోతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరానికి త్వరలో స్వాగతం పలకబోతున్నాం. కరోనా మహమ్మారి కారణంగా ఈ ఏడాది ఎవ్వరూ అంతగా ఎంజాయ్ అయితే చేయలేకపోయారు రెండు వేల ఇరవైని. ప్రతి ఒక్కరూ కరోనా భూతం దెబ్బకు అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కొత్త సంవత్సరంలో మీ వైవాహిక జీవితం మరియు ప్రేమ జీవితంలో ఆనందంగా ఉండబోతుందా? అలాగే వైవాహిక జీవితం మరియు శృంగార జీవితానికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి రాశి చక్రాలను బట్టి కొత్త సంవత్సరంలో వైవాహిక జీవితం, ప్రేమ మరి జీవితంలో ఎలాంటి ఫలితాలు ఎదురవుతాయి అనేది ప్రతి ఒక్కరికి ఉండే కొత్త కొత్త ఆలోచనలు, అలాగే ప్రతి ఒక్కరికి ఉండే ఆలోచన. మరి రాశి చక్రాలు ఏం చెబుతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల మేషరాశి వారికి వివాహ జీవితంలో ఎక్కువ సమయం ఉద్రిక్తంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో చేదు అనుభవం ఎదురవుతుంది. చిన్న విషయాలపై మీ మధ్య తేడాలు ఉంటే అటువంటి పరిస్థితుల్లో మీ ఇంటి వాతావరణం కూడా క్షీణిస్తుంది. మీరు సకాలంలో పనులు నిర్వహించకపోతే అప్పుడు మీ విషయాలు చాలా ముందుగా ఉంటాయి. మరోవైపు ప్రేమ విషయానికి వస్తే ఈ సంవత్సర ప్రారంభంలో మీకు చాలా శృంగారభరితంగా ఉంటుంది. ఈ సమయంలో మీరిద్దరూ ఒకరికొకరు ప్రేమలో మునుగుతారు. సంవత్సరం మధ్యలో మీ విషయాలు కొద్దిగా ప్రతికూలంగా ఉంటాయి. మీ సంబంధానికి సంబంధించి ఇంట్లో గొడవలు ఉంటాయి. అయితే ఈ ఏడాది చివరి నాటికి పరిస్థితులు మెరుగుపడే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ సంబంధాలకు ఆమోదం లభించవచ్చు. ఇక వృషభ రాశి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు కొంత నెమ్మదిగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ విభేదాలు పెరగవచ్చు. పరిస్థితి ఎలా ఉన్నా మీ మాటలు మరియు కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే మీరు మీ జీవిత భాగస్వామిని కూడా మానసికంగా బాధ పెట్టవచ్చు. ఏప్రిల్ తర్వాత సమయం మీకు బాగానే ఉంటుంది. ఈ సమయంలో మీ బిడ్డ కొంత గొప్ప విజయాన్ని పొందవచ్చు. ప్రేమ విషయానికి వస్తే కొత్త సంవత్సరంలో కఠినమైన పోరాటం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ సంబంధానికి ఆమోదం అయితే లభిస్తుంది. ఇక కొత్త సంవత్సరానికి మొత్తానికి మీరు సంవత్సరం చివరి నాటికి మీరు కోరుకున్న వారితో మూడు ముళ్ళు వేయించుకోవచ్చు. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో మీ సంబంధంలో దూరం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సంవత్సర ప్రారంభంలో మీరు చాలా మంచిగా ఉంటారు. ఈ సమయంలో మీ ప్రియమైన వారితో ప్రయాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. సంవత్సరం మధ్యలో అత్తయ్య వైపు నుండి కొంత ఇబ్బంది ఉంటుంది. అయితే త్వరలో ప్రతిదీ సాధారణ స్థితికి ఉంటుంది. మరోవైపు మీ ప్రేమ విషయానికి వస్తే మీ భాగస్వామిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ సంబంధంలో ఈ సంవత్సరం చాలా ఉద్రిక్తంగా ఉండబోతుంది. పోతుంది మీ మధ్య ఒంటరితనం కూడా సాధ్యమే అని అనవచ్చు.
ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మీ వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ వివాహ జీవితంలో హెచ్చు తగ్గుల పరిస్థితులు ఉంటాయి. కానీ మీరు ప్రతిదాన్ని తెలివిగా నిర్వహించగలుగుతారు. సంవత్సరం ప్రారంభంలో పిల్లలతో ఇబ్బంది సహజమే. ఇక సంవత్సరం మధ్యలో మీ వైపు ఒత్తిడి ఉంటుంది. సంవత్సరం ముగింపు సమయంలో మీకు బాగా ఉండబోతుంది. మరోవైపు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో ప్రేమ పెరుగుతుంది. మీకు మీ ప్రియమైన వారికి మానసిక మద్దతు కూడా లభిస్తుంది. మీరు ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటే మీ మార్గంలో చాలా అడ్డంకులు అయితే ఉంటాయి. కుటుంబం మీ సంబంధాన్ని తిరస్కరించవచ్చు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభాలు చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. సంవత్సరం మధ్యకాలం మీకు సరైనదైతే కాదు. ఈ సమయంలో మీ వైవాహిక జీవితంలో అసమ్మతి పెరుగుతుంది. మీ ప్రియమైన వారి యొక్క భావాలు బాగా దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో ఎక్కువ సమయం అయితే మీకు నిరాశ గురవుతారు. ఇక మీ మధ్య ఒత్తిడి ఏదైతే ఉందో అది మీ పిల్లల మీద కూడా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రేమ విషయానికి వస్తే ఈ సంవత్సరం ఒక నిర్దిష్ట వ్యక్తి ప్రవేశ జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరోవైపు మీరు ప్రేమ వివాహం కూడా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వివాహ జీవితంలో చాలా పవిత్రంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో కొత్త విజయాన్ని పొందగలుగుతారు. మీ ప్రియమైన వారి విజయాలు మీకు చాలా గర్వంగా అనిపిస్తే ఆగస్టు తర్వాత మీ జీవిత భాగస్వామి బిజీగా ఉంటారు. ఈ కాలంలో మీరు వారికి తగినంత సమయం కూడా ఇవ్వలేరు. అలాగే పరస్పర అవగాహన కారణంగా మీ మధ్య పెద్ద సమస్యలు అయితే ఉండవు. శృంగార జీవితంలో ప్రేమ మరియు ఉత్సాహం కూడా బాగుంటుంది. మీరు మీ సంబంధంలో అద్భుతమైన ఆకర్షణ అనుభవిస్తారు. బహుశా ఈ కాలంలో మీరు సంబంధాన్ని కొనసాగించాలని కూడా నిర్ణయించుకుంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అంత మంచిగా అయితే ఉండదు. సంవత్సర ప్రారంభం నుండి మీ మధ్య ఉద్రిక్తత ఉంటుంది. చిన్న విషయాలపై మీ మధ్య తేడాలు ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి మీరు జీవిత భాగస్వామితో కలత చెందుతారు. సంవత్సరం మధ్యలో ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఇది మీ వైవాహిక జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ ఏడాది చివరిలో అత్తమామల పక్షాన చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. మీ జీ ప్రేమ జీవితానికి సంబంధించినంత వరకు ఈ సమయం మీకు చాలా పవిత్రంగా ఉండబోతుంది. ఇక ప్రేమ వివాహం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ సంబంధాలు ప్రేమ మీ సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. అలాగే ఒకరినొకరు పూర్తిగా అంకిత భావంతో ఉండడానికి ప్రయత్నించాలి. ఇక వృశ్చిక రాశి రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వివాహ జీవితంలో చాలా స్థిరంగా ఉంటుంది. అలాగే వివాహ జీవితంలో చాలా సవాళ్ళు అయితే ఉంటాయి. అయినప్పటికీ మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి వారి పనులు చాలా బిజీగా ఉండటంతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం అయితే ఉండదు. మరోవైపు జీవిత భాగస్వామి ఈ వైవాహిక జీవితాన్ని ప్రభావితం చేసే ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. ఇక శృంగార జీవితానికి సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం బలహీన పడుతున్నట్లు అనిపిస్తుంది. చిన్న విషయాలపై మీ మధ్య అపార్థాలు ఉంటాయి.
మీ వ్యక్తిగత జీవితాల్లో ఏ ఏ ఇక మూడో వ్యక్తిని జోక్యం చేసుకోకుండా కూడా చాలా మంచిది. ఇక ధనుసు రాశి రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మీ జీవిత భాగస్వామికి పెద్ద ఆరోగ్య సమస్య అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామి ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. ఈ కాలంలో మీకు ఎక్కువ సమయం వైద్యులు మరియు ఆసుపత్రి చుట్టూ ప్రయాణించడం జరుగుతుంది. సంవత్సరం మధ్య కాలంలో మీకు బాగానే ఉంటుంది. ఈ కాలంలో జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ కాలంలో మీ మధ్య సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. మీరు భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక అక్టోబర్ తర్వాత సమయం మీకు సాధారణంగా ఉంటుంది. చిన్న విషయాలపై మీ భాగస్వామి అనవసరంగా అనుమానించకుండా మీరు జాగ్రత్త వహించాలి. లేకపోతే మీ సంబంధం మరింత దిగజారిపోవచ్చు. ఇక మకర రాశి మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వివాహ జీవితంలో జనవరి నుండి ఏప్రిల్ వరకు చాలా కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో వివాదం కలిగి ఉండవచ్చు. ఈ కారణంగా మీ ఇంటి వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. మీ మధ్య దూరాన్ని మీరు తగ్గించలేరు. సెప్టెంబర్ తర్వాత సమయం మీకు మీకు మేలు కలుగుతుంది. మీరు కూడా మీ వివాహ జీవితంలో శాంతి నెలకొల్పడానికి మీ వంతు ప్రయత్నాలు అయితే చేయాలి. ఇక ప్రేమ విషయంలో ఈ సంవత్సరం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామికి చాలా దగ్గరగా ఉంటారు. మీ మధ్య విశ్వాసం పెరుగుతుంది. మీ సంబంధం గురించి మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు కూడా ఈ సంవత్సరం వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోవచ్చు. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వివాహ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఇంతవరకు ఏవైనా సమస్యలు అయితే ఉంటే అన్ని పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక మీ సంబంధం సన్నిహితంగా మారబోతుంది. వ్యాపారం చేసేవారు, ఉద్యోగస్తులు వారి పురోగతి పట్ల చాలా సంతోషంగా ఉంటారు. సెప్టెంబర్ తర్వాత మీకు మరింత సమయం అనుకూలంగా మారబోతుంది. ఇక ప్రేమ విషయానికి వస్తే ఈ సంవత్సరం మీ శృంగార జీవితంలో స్థిరత్వం అయితే ఉంటుంది. మీరు మీ సంబంధంతో సంతృప్తి చెందుతారు. మీ భాగస్వామిపై మీకు నమ్మకం బలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధాన్ని చర్చించాలనుకుంటే ఏప్రిల్ తర్వాత సమయం దానికి అనుకూలంగా ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వివాహ జీవితంలో బాగా ఉండబోతుంది. జనవరి నుండి మార్చి వరకు మీ జీవిత భాగస్వామితో ఎంతో ఆనందంగా గడుపుతారు. మీ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. మీ సంబంధంలో మీరు కొత్తదాన్ని అనుభవించే సూచనలు కనిపిస్తున్నాయి. పిల్లల వైపు నుండి కూడా ఆనందం వస్తుంది. విద్యారంగంలో వారు చేసిన పనితీరు ఎంతో ప్రశంసించబడుతుంది. ఇక ప్రేమ విషయంలో ఈ సమయం మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ సమయంలో మీ మధ్య అపార్థాలు మరియు తేడాలు ఉంటాయి. అయితే ఇది ఉన్నప్పటికీ ఒకరి మధ్య ఒకరికి అనుబంధం అయితే తగ్గదు. ప్రతి అడ్డంకిని దాటడం ద్వారా మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీరు మీ వంతు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రేమ పెళ్లి విషయంలో మరి రాసుల వారికి ఉండే ప్రత్యేక లక్షణాలు ఇవి. సో ఫ్రెండ్స్, ఇందులో మరి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.